ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా మేము అధికారంలోకి వస్తే చేస్తామనే హామీలు అయితే ఇస్తున్నారు. కానీ తీరా వచ్చిన తర్వాత మాత్రము అది ఎక్కడా కూడా ఆచరణ కావట్లేదు అని మీరు కూడా చాలాసార్లు సందర్భాల్లో చెప్తూ వచ్చారు. సో ఇవాళ ధర్నా ద్వారా మీరు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు? అసలు మీ డిమాండ్లు ఏంటి, మీ సమస్యలు ఏంటి?
ముందుగా యోయో టీవీ యాజమాన్యానికి, రాష్ట్రంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరి తరఫున మా రాష్ట్ర జేఏసీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాటి తెలంగాణ ఉద్యమం మొదలైన కానించి ఆ రోజు మేము ఉద్యమంలో కూడా మా యొక్క ఈ తెలంగాణ వస్తే నీళ్లు, నిధులు, నియామకాలతో పాటు ఈ మా యొక్క జీవితాలు బాగుపడతాయని చెప్పి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. నాటి తెలంగాణ ఉద్యమంలో కూడా మమ్మల్ని ఒకే ఒక సంతకంతో మా ఉద్యోగాలు రెగ్యులర్ అని చెప్పి గత ప్రభుత్వంలో కూడా పెట్టడం జరిగింది. మేము అప్పటికి ఒక 10 సంవత్సరాలు ఇప్పుడు అయిపోయింది. అప్పటికి మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మేము అధికారంలోకి వస్తే కంపల్సరీగా మిమ్మల్ని రెగ్యులర్ చేస్తాను కూడా వీళ్ళు మాట ఇవ్వడం కూడా జరిగింది. దాంతోపాటు ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా 2 సంవత్సరాలు దాటిపోయింది. మేము ఈ ప్రభుత్వాలకు ఈ వేదిక ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వాలే దగ్గర ఉండి శ్రమ దోపిడీ చేస్తే ఇవాళ 2 లక్షల మంది పైచిలుకు అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులం రాష్ట్రంలో 52 డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు రిక్రూట్మెంట్ లేని కారణంగా మొత్తం కీలకంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులం పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ 2 లక్షల మంది పైచిలుకు మా మీద 8 లక్షల 10 లక్షల మంది కుటుంబాలు ఆధారపడ్డాయి. ఈరోజు 13,000 రూపాయలకు మేము ఎట్లా బతకాలని చెప్పి ప్రభుత్వాన్ని గత 10 నుంచి ఇప్పుడు 12 సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నాం. ఇలా 10,000, 12,000, 13,000 రూపాయలతోని మేము అగమ్యంగా బతకలేని పరిస్థితి. అలా రోడ్డు మీద పడుతున్నాయి మా బతుకులు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలో ఒక రకంగా చెప్తా ఉన్నారు, కానీ వాటికి అమలు నోచుకోవటం లేదు. దయచేసి ఏ ప్రభుత్వాలైనా మాలాంటి చిన్న ఉద్యోగస్తుల మీద దయ చూపండి, జాలి చూపండి. మేము అడిగేది హక్కుతో పాటు మేము ప్రార్థన కూడా పడతా ఉన్నాము. ఈ ఏజెన్సీ విధానాన్ని ప్రభుత్వం పూర్తి స్థాయిలో రద్దు చేయండి. ఒకవేళ మీరు రెగ్యులర్ చేయని పక్షంలో, కోర్టులు తీర్పు లేని పక్షంలో మనకు ఒక వ్యవస్థ ఉన్నది. ఇవాళ 2 రాష్ట్రాలలో 3 రాష్ట్రాలు అమలు జరుగుతూ ఉంది. ఇలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో ఈ ఏజెన్సీ విధానం అనేది ప్రభుత్వం పూర్తిగా రద్దు చేసి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ కార్పొరేషన్ ద్వారానే ఉద్యోగస్తుల రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంది. అలాగే ఈ కార్పొరేషన్ ద్వారా 1వ తారీఖు జీతాలు అందించడం జరుగుతూ ఉంది. ఇలా మేమందరం కోరుకుంటుంది, ఇలా 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పనిచేసిన తర్వాత నిట్ట నిలువుగా ఇలా రాత్రి రాత్రి పొమ్మని అని అంటున్నారు ఉద్యోగాల నుంచి. ఇలా మేము ఇలా మా వయసు ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు పనిచేసిన తర్వాత 45 ఏళ్ళు 45 ఏళ్ళు వచ్చిన తర్వాత ఇవాళ మమ్మల్ని ఉద్యోగాల నుంచి ఉన్నటువంటి పొమ్మంటే కూడా మేము ఇవాళ రోడ్డు మీద మా వయసు 45 ఏళ్ళకి వచ్చిన తర్వాత మా పిల్లలు పెద్దగా అవుతున్నారు. ఇప్పుడు మేము ఎక్కడికి పోవాలని కూడా అడుగుతున్నాం. మాకు భద్రత కూడా లేని పరిస్థితి ఏర్పడ్డది. ఇలా మనం తెచ్చుకున్న తెలంగాణ ఎక్కడ ఉంది, ఇవాళ ఎక్కడ ఉంది? మీరు ఇదే తెలంగాణ రాష్ట్రంలో మేము ఉస్మానియా యూనివర్సిటీలో అన్నగారితో మేము ఉద్యమాలు చేసినాం. ఇలా ఆంధ్రప్రదేశ్ వద్దు అన్నారు, మాకు తెలంగాణ వద్దు అని కట్టడి చేసిరు. ఆ రోజు మేమైనా ప్రాణాలు తెగించినాం, కొట్లాడినాం. ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఆ రోజు ఓయూ గర్జనలో కూడా మేము పాల్గొన్నాం. తర్వాత మా పాల్గొన్నాం. మరి ఇలా ఆంధ్రప్రదేశ్లో ఏం చక్కగా 3 ఏళ్ల క్రితం 126, 136 జీవో ప్రకారం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఇలా ఉత్తరప్రదేశ్లో ఏర్పాటు చేసి ఈ ఏజెన్సీ విధానం అనేది పూర్తిగా రద్దు చేసి అలా అక్కడ గవర్నమెంట్ 1వ తారీఖు సాయంత్రం జీతాలు ఇస్తూ ఉంది. అలా ఈరోజు అక్కడ ఒక ఉద్యోగం కూడా పోని పరిస్థితి ఏర్పడ్డది.
ఓకే.
ఇప్పుడు మాకు మొన్న మొన్న ఈ మధ్య ఆడిట్ డిపార్ట్మెంటు, ట్రెజరీ డిపార్ట్మెంటు ఈ మొన్నకు మొన్న ఒక 1 మంత్ 2 మంత్స్ నుంచి ఉద్యోగాలు తీసేస్తూ ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాం, దయచేసి మా సమస్యని, ఇక్కడ ఉన్న సమస్యని అర్థం చేసుకోండి, సొల్యూషన్ ఈజీగా ఉందని చెప్పి మేము ప్రభుత్వాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
రైట్. అంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మెయిన్గా మీరు అడిగేది రెగ్యులర్ చేయమని, దాంతోపాటు ఇంకా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, వేతనాలు ఏవైతే ఉన్నాయో దాని ఏజెన్సీ విధానం. ఈ ఏజెన్సీ విధానం ఏంటంటే ఎలా రిక్రూట్ చేసుకుంటారు, దానివల్ల మీకు వచ్చిన ఇబ్బందులు ఏంటి అని.
ప్రభుత్వము ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల్ని తీసుకునే క్రమంలో నాటి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఇది ఒక పూర్తిగా ఈ హైటెక్ సిటీ లాంటి కాలం తీసుకొచ్చినటువంటి ఒక ఇది సమస్య. ఇది ఒక ప్రభుత్వానికి ఉద్యోగస్తులకు మధ్య ఒక అవుట్సోర్సింగ్ ఏజెన్సీ, ఒక వ్యక్తిని ఒక ఏజెన్సీలను తీసుకొచ్చారు మేడం. ఈ ఏజెన్సీలో పని ఏంటంటే ప్రభుత్వానికి ఎంతమంది కావాలో అంతమంది చెప్పినప్పుడు వీళ్ళు ఒక రిక్రూట్మెంట్ ద్వారా మమ్మల్ని తీసుకుంటారు.
ఓకే.
తీసుకున్న తర్వాత ఈ క్రమంలో వాళ్ళకున్న రూల్స్ ప్రకారం ఏంటంటే ప్రభుత్వానికి జీతం వచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా 3 నెలల వేతనం వాళ్ళు గవర్నమెంట్కు డిపాజిట్ చేయాలి. ఒకవేళ గవర్నమెంట్ ఆర్థిక పరిస్థితి ఉన్నా లేకపోయినా వీళ్ళు 3 నెలల జీతం ఇచ్చి మాకు పెంచి పోషించాలి.
ఓకే.
ఇది ఎక్కడ కూడా అమలు కావటం లేదు ఏజెన్సీలకు. కారణం ఏంటంటే ఆ ఏజెన్సీలు నడిపిస్తున్నటువంటి వాళ్ళ యొక్క రాజకీయ నాయకులు అనుసంధానటువంటి అనుబంధాలు ఉంటారు. అలాగే ఒక ఏజెన్సీ అనేవాడు ఒక ఉద్యోగస్తుడికి ఈపీఎఫ్ కట్టాలి, ఈఎస్ఐ పే చేయాలి కంపల్సరీగా, ఈఎస్ఐ కార్డు ఇవ్వాలి. అలాగే వీళ్ళకు 18% మేడం, అసలు ఇది మేము చెప్పుకోలేని పరిస్థితి, అలా మీడియాలో చెప్పుకుంటా ఉన్నాం. జిఎస్టీ అనేది 18% మా మీద కడతా ఉన్నారు. మనుషుల మీద ఒక 18% జిఎస్టీ కడతా ఉన్నది గవర్నమెంట్లు.
అదే మీరు నాకు ఇచ్చిన డీటెయిల్స్లో అదే ఉంది. నేను అందుకే అంటే ఏజెన్సీ విధానం ఏంటి అని అడిగింది.
మేడం
ఏజెన్సీ వాళ్ళు జిఎస్టీ 18%, వాళ్ళు కమిషన్ 4 to 6% ఏదో మీరు నాకు ఇచ్చిన ఈ డీటెయిల్స్లో ఉన్నాయి.
అవును మేడం, అవును మేడం.
మనుషుల మీద 18% జిఎస్టీ ఏంటి అనేది నాకు అర్థం కాలేదు.
అయితే వీళ్ళు జిఎస్టీ ఏమంటారంటే ఇది ఒక సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి దీనికి జిఎస్టీ ఇస్తామని అంటున్నారు. మేమేమంటున్నామంటే మీకు ఈ సర్వీస్ ఓరియంటెడ్ కదా, ఈ విధానాన్ని పూర్తిగా రద్దు చేయండి. అసలు ఈ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వం ఒక కార్పొరేషన్ ఏర్పడితే ఏమైందంటే మేము ఒక ఉద్యోగస్తుల కిందకు వస్తాం కాబట్టి నువ్వు ఇప్పుడు ఈ సర్వీస్ ట్యాక్స్ 18% పే చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు గవర్నమెంట్.
ఓకే.
ఈ ఏజెన్సీ పర్సెంట్ కూడా 4 to 6% కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అంటే మీరు ఉచితంగా 22% ఏజెన్సీలకు ఉచితంగా పోతా ఉన్న ఈరోజు గవర్నమెంట్.
ఇది స్టేట్ గవర్నమెంట్ చేస్తుందా, సెంట్రల్ గవర్నమెంట్? జిఎస్టీ ఈయన గవర్నమెంట్ దగ్గర నుండి విత్డ్రా చేసుకుంటాడు కానీ మళ్ళీ కట్టేది మనకు వచ్చే జీతం ఇది 15,000 గవర్నమెంట్ నుండి వచ్చేది జీతం ఇది.
అది ఇంకొకటి, ఇవాళ ఒక కేటగిరీ 15,006 రూపాయలు ఉన్నటువంటి ఒక మొదటి కేటగిరీ జీతానికి 22,136 రూపాయలు ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. కానీ మా చేతికి వచ్చేసరికి 13,600 వస్తుంది. అంటే సుమారు 7-8 వేల రూపాయలు వాళ్ళ చేతిలో పోతా ఉన్నాయి.
ఏజెన్సీ కమిషన్ మీరు ఈ ఏజెన్సీ తీసేస్తే ఈ టోటల్ అమౌంట్
ఇవాళ ఈపీఎఫ్లు ఎక్కడ కూడా ప్రభుత్వంలో ఈ రోజు వరకు 85% ఉద్యోగస్తులకు ఈపీఎఫ్లు కట్టడం లేదు ఏజెన్సీలు. ఒక్కొక్క ఏజెన్సీకి 25% ఒక పర్సన్ మీద ఈపీఎఫ్ అంటే మేడం ఈరోజు 2 లక్షల మీద నెలకు కొన్ని వందల కోట్ల కుంభకోణం కనబడని మాఫియా జరుగుతుందని చెప్పి మేము అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులుగా తెలియజేస్తా ఉన్నాం ప్రభుత్వాలకి. కొన్ని వందల కోట్ల కుంభకోణం జరిగి ఇలా భూమాఫియా వీటన్నిటికంటే కూడా ఇలా రక్తం ఈ జలగలు కనుక రక్తం కనుక ఎట్లా పీలుస్తాయో ఇటు ప్రభుత్వాలే దగ్గర ఉండి శ్రమ దోపిడీ చేస్తూ మాకు అలా జీతాలు ఇవ్వకుండా ఆర్థిక పరిస్థితి చేస్తూ ఉన్నాయి ఈ ప్రభుత్వాలు. దయచేసి ప్రభుత్వాలు కొంచెం మా చిన్న సమస్యలు ఇవి, మేమేమి ఇవాళ గొంతమ్మ కోరికలు కూడా ఉన్నటువంటి కోరి సమస్యలు లేవు. ఏ ప్రభుత్వాలకైనా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మా సమస్యను ఆలకించండి, సమస్యను తీర్చమని చెప్తాను. ఎక్కడ కూడా రూపాయి భారం పడకుండా, మీకు ఒక్క రూపాయి భారం పడకుండా మేము ఇక్కడ మొత్తం మొత్తం స్టేట్మెంట్ తీసుకొని వచ్చినాము. ఎక్కడ కూడా ప్రభుత్వం మీద ఒక రూపాయి భారం పడకుండా మాకు 5,000 రూపాయలు పెరిగే అవకాశం ఉంది ఉద్యోగస్తులకు. మీరు కార్పొరేషన్ ఏర్పడితే మీరు జిఎస్టీ కట్టాల్సిన అవసరం లేదు. ఈ 4% to 6% commission వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈపీఎఫ్ ఈఎస్ఐ ఒక కార్పొరేషన్ పెడితే ఖచ్చితంగా 20వ తారీఖు వరకు సెంట్రల్ గవర్నమెంట్ కట్టాలి కాబట్టి అక్కడ మాకు EPF ESI every month regular వస్తుంది. ఇలా మేము ఒక సమస్య వచ్చి ఒక 50,000 డ్రా చేద్దామంటే మాకు ఈపీఎఫ్ రెగ్యులర్గా లేకపోవడం వల్ల అమౌంట్ విత్ డ్రా చేయని పరిస్థితి ఇలా.
Okay.
Plus every year central 8% మాకు వడ్డీ వస్తుంది ఈపీఎఫ్ మీద, ఆ వడ్డీ జమ కావట్లేదు ఎవ్రీ ఇయర్ మాకు. ఇలా మాకు ఒక హెల్త్ కార్డు 4% అంటే దగ్గర దగ్గర 400-500 రూపాయలు మాకు ఈఎస్ఐ కార్డు కట్టాలి. అది కట్టకుండా మాకు ఈఎస్ఐ కార్డు ఇవ్వకపోవడం వల్ల ఇలా మా కుటుంబాలకు ఏదన్నా వస్తే హాస్పిటల్ పోవాలంటే ఈఎస్ఐ కార్డు లేక అప్పులు చేసి బతుకుతా ఉన్నాం మేము ఇలా ఉద్యోగస్తున్నాం.
రైట్. సో దత్తాత్రేయ గారు, సరే, అంతకుముందు ప్రభుత్వంలో మీరు ఉన్నారు కాబట్టి ముందు మీతో మాట్లాడదాం రాజకీయ పార్టీలకు సంబంధించి. నిజంగా ఇందాక లక్ష్మి గారు అన్నట్టు వాళ్ళ సమస్యలు ఏంటో చెప్పారు, దాంతోపాటు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న